Hi friends, welcome to Delta News. కొల్లిపరలోని అతి పురాతన దేవాలయం పెద్ద దేవుడి గుడిగా పిలుచుకునే శ్రీ గంగా పార్వతీ సమేత ముక్తేశ్వర స్వామి ఆలయం ఇక కనిపించదు. అవును, మీరు వింటున్నది నిజమే. సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయం శిథిలావస్థకు చేరడంతో ఆలయాన్ని ఈ నెల ముప్పై ఒకటిన జీర్ణోద్ధరణ చేసేందుకు వేద పండితులు ముహూర్తం నిర్ణయించినారు. ఈ ఆలయంలోని గర్భాలయం, అంతరాలయం ఎప్పుడు నిర్మించారో తెలియదు కానీ ముఖ మండపాన్ని పన్నెండు వందల ముప్పై ఆరులో నిర్మించినట్లు చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తోంది. ఇక ఆలయం ఎదురుగా ఉన్న గాలిగోపురాన్ని పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో నిర్మించారు. గాలిగోపురం నిర్మాణం జరిగి వందేళ్లు గడుస్తున్నా ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఇక ఇదే స్థలంలో నూతన ఆలయాన్ని జూన్ ఎనిమిదిన ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషములకు శంకుస్థాపన చేయనున్నారు. గుడి నిర్మాణానికి ప్రభుత్వం కోటి రూపాయల నిధులు మంజూరు చేయగా గ్రామ పెద్దలు నెర్ల గురువారెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు, ముక్కామల శివరామకృష్ణ శర్మ ఇరవై లక్షల రూపాయలు, నెర్ల నరేంద్ర రెడ్డి లక్ష రూపాయలు, ఆరిమండ శివరామకృష్ణారెడ్డి అంటే గుడ్విల్ కృష్ణారెడ్డి లక్ష రూపాయలు, ఈదా రామిరెడ్డి లక్ష రూపాయలు, గుదిబండి సుబ్బారెడ్డి లక్ష రూపాయలు, ఆరిమండ శేఖర్ రెడ్డి లక్ష రూపాయలు గుడి నిర్మాణానికి విరాళంగా ఇచ్చారు. ఆలయం ఎదురుగా ఉన్న గాలిగోపురాన్ని, వీరభద్రస్వామి ఆలయాన్ని అలాగే ఉంచి గర్భాలయం, అంతరాలయం, ముఖమండపం, ఉపాలయాలు, నవగ్రహ మండపాలు, నవనాగుల ఆలయాన్ని తొలగించనున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు కొల్లిపర పిచ్చయ్య శర్మతో పాటు కొందరు గ్రామ పెద్దలు ఒక కమిటీగా ఏర్పడి గుడి నిర్మాణాన్ని చేపట్టనున్నారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా విశేషాలను తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్.